జాను ఎలిమినేట్ అయింది. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు Janu mentor and contestant eliminate అవుతారని.
ఆ, ఆ, ఆ. ఉమ్.
సో
అంటే ఇక్కడ జాను దేం లేదు కదా, తను కంటెస్టెంట్ కాదు, తను మెంటర్.
అవును,
అంటే కంటెస్టెంట్ బాగా చేయించాల్సింది. అంటే కంటెస్టెంట్ బాగా చేయలేదు అనట్లేదు, కానీ తనకన్నా మిగతా వాళ్ళు ఇంకా చాలా స్ట్రాంగ్ ఉన్నారు.
బెటర్గా చేశారు.
దానివల్ల తన లిస్ట్లో ఉంది. ఓట్ల ప్రకారం కూడా అలాగే తక్కువ ఉంది. మా మార్క్స్ కూడా తనకి తక్కువ ఉంది కాబట్టి అలా ఎలిమినేట్ అయింది.
అయ్యో, ఎక్కడైనా అన్ఫేర్ ఉందేమో అన్నట్టు ఫీల్ అవుతున్నట్టుంది జాను. అయింది అట్లా?
అవునా? ఏం నాకు తెలియదండి మరి అదైతే.
సో బేసిక్గా చాలా ఓంకార్ గారి షోలో చాలా క్లియర్ గా ఉంటారు.
అన్ఫేర్ అయితే అసలు ఉండదండి. ఉమ్.
ఎవరైనా కొంచెం అటు ఇటు కన్సర్న్ చూపించినా కూడా చాలా కరెక్ట్ గా చెప్పాలి అని చెప్తారు ఓంకార్.
ఉమ్. ఉమ్, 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 ఉమ్,
చాలా షోస్ లో చూసాం మేము. ఇంతకు ముందు సీజన్ లో కూడా ఎవరైనా కొంచెం అటు ఇటు ఉన్నా కూడా లేదు, you should do this, you should do that అని కరెక్ట్ గా చెప్తారు.
um, ఉమ్.
సో ఎలా అనిపించింది ఈ ఎలిమినేషన్ లైక్ ప్రాసెస్?
మాకు జరిగింది ఫస్ట్ ఎలిమినేషనే. అంటే ఓటింగ్ క్లియర్గా ఉంది. ఆడియన్స్ ఓటేశారు. దాంట్లో ఎవరికైతే లిస్ట్ ఉన్నారో వాళ్ళని ఎలిమినేట్ చేశారు. ఇంకా ఎవరు ఇది కాదు లేదు అని అంటానికి కూడా స్కోప్ లేదు, ఛాన్స్ లేదు.
ఛాన్స్ లేదు.